మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. మధ్యన శ్రీ కామాఖ్యాంబ సమేత శ్రీ పరాశరేశ్వర స్వామివారి దేవస్థానం శివాలయం నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కావడమైనది. తిరుచానూరు పంచాయతీ యోగి మల్లవరం గ్రామంలో గల పురాతనమైన శివాలయం యొక్క ట్రస్ట్ బోర్డు చైర్మన్, బోర్డు సభ్యుల యొక్క ప్రమాణ స్వీకారానికి తుమ్మలగుంట టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగం ఆర్గనైజింగ్ సెక్రటరీ బిరుదాల భాస్కర్ రెడ్డి గారిని ట్రస్ట్ బోర్డు సభ్యుల ఆహ్వానం మేరకి ప్రమాణ స్వీకారానికి బిరుదాల భాస్కర్ రెడ్డి గారు హాజరు కావడమైనది. ఈ కార్యక్రమానికి టీడీపీ చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారు, తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి గారు హాజరు కావడమైనది. ఈ కార్యక్రమంలో తుమ్మలగుంట టీడీపీ నాయకులు G Subrahmanyam, O Keshavulu Shetty, P Manohar, S Venkatesh Naidu, T Lakshminarayana, Muniratnam Reddy, Manohar Reddy గారు పాల్గొన్నారు.